హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Shalini's Harivillu. ఈరోజు వీడియోలో గుత్తి కాకరకాయ కారంని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనిని మీరు కాకరకాయ కారం అనొచ్చు, గుత్తి కాకరకాయ కారం అనొచ్చు, స్టఫ్డ్ బిట్టర్ గార్డ్ అనొచ్చు. మీరు ఏ పేరుతో పిలుచుకున్నా కూడా రెసిపీ మాత్రం అద్భుతంగా ఉంటుందన్నమాట. కూరగాయలన్నింటిలోకి కాకరకాయ the best అండి. ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ కాకరకాయలో ఉంటాయి. కాకరకాయ చేదుగా ఉంటుందని తినడానికి చాలామంది ఇష్టపడరు కదా. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయించుకు తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి.
gutti kakarakaya kura అండి ఇవాళ స్పెషల్. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక చిన్న సైజు కాకరకాయల్ని హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. మధ్యలో ఇట్లా ఒక ఘాటు పెట్టుకొని లోపల ఉండే సీడ్స్ తీసేసి ఇట్లా క్లీన్ చేసి ఉంచుకున్నాను. తర్వాత ఒక మూకిడి తీసుకొని అందులో ఈ కాకరకాయలని కడిగేసి వేసుకోవాలి. చింతపండు అండి, ఈ చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, దీన్ని బాగా నానబెట్టుకొని చిక్కగా గుజ్జు తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి కాకరకాయల్లో. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి చిన్న గ్లాసు కాఫీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకొని ముక్కాలు భాగం ఉడికిపోయేటట్టుగా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, టూ సైడ్స్ బాయిల్ అవ్వాలి.
ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఈ ప్రాసెస్ అంతా మూకిళ్ళలో చేసుకోవడం వల్ల కాయలు చెదిరిపోకుండా బాగా ఉడుకుతాయండి.
మనం ఉడకబెట్టుకొని పక్కన ఉంచుకున్న కాకరకాయలు చింతపండు వేయడం వల్ల దీంట్లో ఉండే చేదు అంతా పోయి మంచిగా ప్రాపర్గా ఉడికి కరెక్ట్గా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇందులో మనం స్టఫింగ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టఫింగ్ కోసము పుట్నాల పప్పు అండి, దీన్నే చట్నీ పప్పు అని కూడా అంటాం కదా, ఇది కొంచెం తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక పెద్ద సైజ్ అంతా వెల్లుల్లిపాయ గడ్డ అండి, ఒక గడ్డను ఒలుచుకొని ఇట్లా చీలికలు రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు డ్రై కోకోనట్ పౌడర్ అండి, ఒక కప్పు డ్రై కోకోనట్ పౌడరు, అది కూడా చూపిస్తాను మీకు క్వాంటిటీ వేసుకునేటప్పుడు. పుట్నాల పప్పు వేసేసుకుంటున్నాను, చట్నీ పప్పుని అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుంటాను. వెల్లుల్లిపాయ మాత్రం లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. డ్రై కోకోనట్ పౌడర్ ఒక టూ టు త్రీ స్పూన్స్ వేస్తున్నాను, అంటే మన కాయల్ని బట్టి స్టఫింగ్ని బట్టి. ఇప్పుడు మనం ఫైన్గా పౌడర్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఫైన్గా బ్లెండ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ యాడ్ చేశాను. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. కారం ఒక స్పూన్ వేసుకున్నాను, ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూను పసుపు. ఉప్పు కారం మాత్రం కాయలకి తగ్గట్టుగా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. అదొక్కటి మార్చుకో, మిగతాదంతా ఇట్లా చేసుకోవడం కదా పర్ఫెక్ట్గా అవుతుంది. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, బాగా మంచిగా ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసేసుకున్నాం. ఈ ఉల్లిగడ్డల్ని మనం ఫైన్గా చాప్ చేసుకొని ఇందులో కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలు మనం పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పౌడరు ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జారుడుగా కలుపుకోవాలి పిండి. ఇట్లా డ్రైగా ఉంటే కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకుందాం. చూడండి, ఒక three three to four spoons oil అయితే పట్టింది.
ఈ ఈ కారంని కాకరకాయల్లో స్టఫ్ చేసి ఇట్లా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. జారకుండా ఉంటుందండి కర్రీలో కూడా కాయి, దాంట్లో నుంచి స్టఫింగ్ బయటకు రాకుండా అట్లా ఉంటుంది మనం ప్రెస్ చేయడం వల్ల. కాకరకాయలకి అంతా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందామా. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయల్లో ఫుల్గా స్టఫింగ్ పెట్టుకున్నాను. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు కాకరకాయల్లోకి. ఆల్రెడీ మనం స్టఫింగ్ కలుపుకునేటప్పుడు ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి కలుపుకున్నాం కదా. ఆయిల్ అయితే హీట్ అయింది. కాకరకాయల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి అంతా టోస్ట్ చేసుకుందాం. ఇటు పెట్టుకొని కొంచెంసేపు మగ్గనిచ్చుకుందాం. సిమ్లో పెట్టుకొని కలిపెట్టుకుంటూ ఉండాలండి.
ఒక్కసారి బ్యాక్ తిప్పుకొని ఇంకొంచెం బ్రౌన్ అయ్యాక అదర్ సైడ్ కూడా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ కాకరకాయల్ని డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవడం వల్ల షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చండి. ఎవరికైనా గాయాలైనప్పుడు ఎక్కువగా ఈ కాకరకాయని తీసుకోవడం వల్ల దీంట్లో ఉండే చేదు గుణం వల్ల గాయాలు తొందరగా మానుతాయి. ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు అట్లా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటుంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ కాకరకాయలో ఉన్నాయండి. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాకరకాయ కారంని పప్పుచారు, రసము, పప్పు కూరలు, సాంబారు ఇలా దేంతో కాంబినేషన్గా తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మన గుత్తి కాకరకాయ కారం రెడీ అయిపోయింది. Thanks for watching.